మోషే సుఖోపవాసములలోని ఇరవై నాలుగవ దినము దావీద కీర్తనలు ఇరవై ఐదవ అధ్యాయం ఒకటి నుండి నాలుగు వచనముల వరకు ఎహోవా నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొని చిన్నాను నా దేవ నీ యందు నమ్మిక ఉన్నాను నన్ను సిగ్గుపడనీయకుము నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సాహింపనీయకుము నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడును సిగ్గునొందడు హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునొందుదురు ఎహోవా నీ మార్గములను నాకు తెలియజేయుము నీ త్రోవలను నాకు తేటపరచుము విమోచన స్థుతి ప్రార్థన ఓ దయాల తండ్రి పరలోకమందున్న మా తండ్రి నీ ప్రజలైన ఇష్టయేలియులను కాదు కానీ భక్తిహీనులైన మమ్మను నీవు విమోచించి ఉన్నావు వారు ఆహ్లోని మీదను మోష మీదను తిరుగుబడి ఉన్నారు విగ్రహ ఆరాధన కంటే తిరుగుబాటు చేయుట గొప్ప పాపమై ఉన్నది ఆయనను నీవు వారిని ఎర్ర సముద్రము దాటించినావు రెండవసారి మరలా తిరుగుబడి ఉన్నారు ఒక ప్రక్కను వారు వాగ్దానం చూస్తున్నారు ఐగుప్తుల నుండి నీవు వారిని రప్పించిన కృపను చూచినారు మోషేను చూస్తున్నారు గనుక వారు గంతులు వేయవలసినది ముందు సముద్రము రెండు ప్రక్కల కొండలు వెనుక శత్రువులు ఈ మూడును చూచి వారు భయపడినారు హడలిపోయినారు భయపడినారు ఎదిరించినారు ఇది బలహీనతయే ఇన్ని బలహీనతలు ఉన్నప్పటికీ వారి పక్షిమున మోసే చేసిన ప్రార్థన ఆలకించినావు గనుక నీకు స్తోత్రములు మిమ్మను పాలస్తీనాకు తీసుకు ఒక మహిమ వారికి కనబడుచున్నది వారి ఎదుట మోషే బోధలు ఉన్నవి ఇది ఒక మహిమ ఎర్ర సముద్రం వరకు రావడము అనే క్రియ ఇంకొక మహిమ ఈ మూడు మహిమలు చూచినారు అయినను కొందరు శత్రువులను సముద్రమును చూచి భయపడినారు ఇంత మహిమను చూచినను వారు నా మీద విసుగు కొన్నారు అని నీవు వారిని దాటించక మానలేదు న్యాయం చొప్పున దాటించకుండా ఉండవలసినదే నీవు దాటించకపోతే ఎవరేమంటారు నీవు వారిని అక్కడ విడిచిపెట్టితే వారి శత్రువులు పాలు కావలసినది అయినను నీవు వారిని దాటించి అద్భుతము చేసినావు నేకనేక వందనములు నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయంలో మేము ఏమి నేర్చుకున్నామంటే మనుషులలో బలహీనతలున్నను వారి ప్రార్థనలు నీవు ఆలకిస్తావని తెలిచున్నది ఎందుకనినా వాగ్దానములు మోసే జనాంగములు అందరూ అన్నీయు నీవి అయి ఉన్నవి అందువలన వారి విమోచన కీర్తన పాడివి అది ఎంతో గొప్ప కీర్తన ఇంత గొప్ప కీర్తన అని చెప్పుటకు వీల్లేదు ఐగుప్తు నుండి శత్రువుల నుండి విమోచించినావు బాప్తిస్మం పొందుట చేత నీ రక్తము చేత ముద్రింపబడుట వలన మేము నీ జనమై ఉన్నాము గనుక మాలో లోటుపాటు ఉన్నప్పటికీ నీవు మా ప్రార్థనలు ఆలకిస్తావని ధైర్యం కలుగుచున్నది నీవు మా బలహీనతల వైపే చూస్తే మాకు విమోచన ఎలాగూ వస్తుంది ధైర్యం ఎలా వస్తుంది తండ్రి నీకు స్తోత్రములు ఈ మా స్తోత్రములు త్వరగా రానయున్న నీ కుమారుడును మా ప్రభువైన నామంన అంగీకరించుము ఓ దేవో పర్వతం మీద మూసే ప్రార్థనలో ఉన్నాడు పర్వతం క్రింద యుద్ధము ఉన్నది రెండు పఠాలములు పోరాడుచున్నవి ఒక పఠాలము దేవుని జనమైన ఇజ్రాయి వారికి నాయకుడు రెండవ పటాలంలోని వారు శత్రువులైన అమాకి కొండ మీద మోషి ప్రార్థన చేసినప్పుడు దేవుని ప్రజలకు జయం ఆయన ఆగినప్పుడు అనగా ప్రార్థనలు అలసిపోయి మాగినప్పుడు శత్రువులకు జయము మోషి చేతులు పైకెత్తి ప్రార్థన చేసినప్పుడు అప్పుడు ఆయన చేతులు లాగారు అందుచే చేతులు క్రిందికి తీర్చాయి అప్పుడు దేవుని ప్రజలకు అపజయం కలిగినది అప్పుడు ఇద్దరు విశ్వాసులు మౌషుడి చేతులు పైకెత్తి ఆ చేతి క్రింద ఒకరు మరి యొక్క చేతి క్రింద ఒకరు ఉండి చేతులు పైకెత్తి అప్పుడు దేవుని ప్రజలకు జయం కలిగినది ఆడుకున్నప్పుడు చేతులు ఇక క్రిందికి రాలిపో చేతి క్రింద అనే ఉన్నాడు మరియు చేతి క్రింద మోసే అన్న ఆ ఉన్నాడు మోషే చేతులు రాలకుండా వారి సాయంకాలము వరకు పట్టుకున్నారు తుదుకు దేవుడి ప్రజలకు జయమ కలిగినది అలాగే మన దేశంలో ఉండే క్రైస్తవులు శత్రువుల ప్రయత్నాలు జరగకుండా చేయుమని ప్రార్థిస్తే జయము కలుగును ప్రార్థన మానితే శత్రువులకు జయము ప్రార్థన మానకుండ ఉంటే మనవవానికి జయం ఇండియా అంత ఇప్పుడు క్రైస్తవులకు ఈ రోజులే లేచారు మన ముందున ప్రార్థనా అంశం ఏదనుక శత్రువుల ప్రయత్నం శత్రువుల ప్రయత్నము వైపర్చము కొండ మీద జరిగిన సంగతి ఆ ఇద్దరికి ఆ ఇద్దరికి మోసే గారి చేతులు మోయిట మాత్రమే తెలిసినది అయినప్పటికీ ప్రార్థన నెరవేరినది భుజముల మీద చేతులు పెట్టుకున్నట గొప్ప సహాయము మోసే గారు చేసిన ప్రార్థన వారు చేయలేదు చేయకపోయినా సహాయకులై అలాగే అయ్యగారి మనస్సులో తీవ్రమైన ప్రార్థన ఉన్నది కాబట్టి మనము సహాయము చేయవలను గనుక బలముగా ప్రార్థన చేయవలను ఆ ఇద్దరు ప్రార్థన చేయక సహాయం చేశారు అయితే మీరు ప్రార్థన చేయవలను ఎందుకంటే ప్రార్థన చేయాలని మనకు తెలియను కనుక ముఖ్యముగా మనకు స్వార్థం పదకొండు ఇరవై నాలుగు ప్రకారం చేయవలేను అయితే శత్రువుల యొక్క ప్రయత్నంలో ఆపు చేయమని చేయాలి ఆయన ఆపు చేసినట్టు మనకు వెంటనే తెలియదు వారి పని అట్ల ఉంటుంది ఆయనను అప్పుడు ఆపు చేయమని మనం అడిగినాము కాబట్టి ఆయుధిని దృఢ నమ్మకం మన హృదయంలో పొడుగు చేసుకొనవలను అట్లు తెలిసినట్లయితే మన దృఢ విశ్వాసము వలన అక్కడి శత్రువుల పని కూడా ఆదును గనక ప్రతి విషయంలోనూ పట్టుదల కలిగి ఉండవలను శ్రమ ఎక్కడో ఉంది మనకు పర్వాలేదు అనుట కంటే ఇక్కడే సిద్ధపరట మంచిది ఉదాహరణ దూరంలో ఉన్న వారికి కూడా ఆ మంటలు కనబడినవి చివరికి వారి వరకు కూడా మంటలు వ్యాపించినవి అలాగే మన దేశంలో ఎక్కడో ఒక మూల ప్రారంభమైన ఈ హింసలు అన్ని ప్రక్కలకు వ్యాపించినవి అలాగే హింసకులైన వారి మనస్సులో ఒక చోటనే కాదు దేశమంతా వ్యాప్తి వ్యాపింపసేవలని ఉన్నది అందుకే వారు క్రైస్తవ ఆచారములు మానివే ఉండరు ఇప్పుడు ఇట్టి విషయములు అక్కడక్కడ జరుగుతున్నవి ఉదాహరణ పవర్ హౌస్ పవర్ హౌస్ పెద్దదా మన ఉన్న గది పెద్దదా మైనపు వత్తి పెద్దదా మనమున్న గది పెద్దత మన కుటుంబం మన కూటము చిన్నదైనప్పటికీ మన ప్రార్థనా శక్తి హిందూ విషయం అంతటా దుష్ట ప్రచారం చేర్చువుల ప్రయత్నములను చేయను కొండమైన వంటరిగా ఉండి మోషి ప్రార్థన చేసినప్పుడు క్రిందనున్న పఠాణములు పారిపోయినవి తిరిగి నడుపుని రాలేదు గనుక మన ప్రార్థనకు కూడా అట్టి శక్తి ఉంటే ఇప్పుడే అంతటి పని జరుగు మనకు అనేక మీటింగులు జరుగుచు ఉన్నందున మన ప్రార్థనకు పవరు ఎక్కువగా ఉండవలసినది అటు లే నీడల ప్రయోజనము లేదు కాబట్టి పురి ప్రార్థన చేయవాలను అనగా ప్రార్థనను పులి ఎక్కించవలను ప్రార్థనను మీరు రావడం చాలా సులువే గాని ప్రార్థన కుదరదు ఒకవేళ కుదిరితే మనసు ఒప్పుకొనదు అనేకమైన ఆలోచనలు పుట్టను అందుచేత మరణ ప్రార్థన వారు పడిపోవును అప్పుడు ధైర్యములు నవ్వును

ప్రార్థన యొక్క బలముతో పనిచేసేటట్లు ప్రార్థనా బలము దయచేయము మేము చేయి స్తోత్రము కీర్తన బైబిల్ పట్టణ వీటన్నిటిని దీవించుము అలాగే మీ ప్రార్థనను పురియెక్కించి పవర్ హౌస్లో నుండి నూతన శక్తిని నిత్యము పొందు ధన్యత పెండ్లి కుమారుడు మీకు దయచేయను